ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ ఉద్యోగములను, మీ ప్రయాణములను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశమును, తన సంకల్పమును వ్యక్తపరచుట మనము గమనించగలము. ప్రియమైన స్నేహితులారా, మన అనుదిన జీవితంలో ప్రతిరోజు ఉదయము లేచినది మొదలు రాత్రి వరకు మనము అనేకమైనటువంటి మాటలను మాట్లాడుచూ ఉంటాం. ముఖ్యంగా ఇతరులను దూషించడము, ఇతరులను ద్వేషించడము, అసూయ కపటముల చేత ఇతరులను బాధపెట్టే విషయాలు ఎన్నో మనము మాట్లాడుచూ ఉంటున్నాం. అందులో ప్రాముఖ్యముగా కుటుంబాలను, వ్యక్తులను కన్నీటికి గురి చేసేటటువంటి విషయాలు, అబద్ధాలు, మోసాలు, కుట్రపూరితమైనటువంటి అవకాశవాదులుగా మాట్లాడేటటువంటి మాటలను బట్టి ఎందరో అనుదినము మన మాటలను బట్టి గాయపరచబడుతూ కన్నీటిమయమవుతున్నటువంటి వారులుగా మనము జ్ఞాపకము చేసుకుంటాం. అనేటటువంటి ఈ జీవన విధానములో ఈ ఉదయకాల సమయమున దేవుడు ఒక కొత్త ఆలోచనను మనకు అందిస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అందిస్తున్నటువంటి ఆ గొప్ప ఆలోచన ఏమిటి అంటే, ఇదిగో మీ అనుదిన జీవితంలో ఈ క్రొత్త విషయాన్ని మీరు అలవాటు చేసుకోవడం ఎంతో దీవెనకరం, ఎంతో ఆశీర్వాదకరం, ఇతరులకు అది ఎంతో ప్రయోజనకరమైనదిగా ఉంటుంది అని జ్ఞాపకము చేయడం. అందుకే ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగంను మనం చూసినప్పుడు అహరోను యొక్క ఆశీర్వాదము ఈ సందర్భము. సృష్టికర్త అయినటువంటి దేవుడు తాను ఎన్నుకున్న, ఏర్పరచుకున్న, ప్రత్యేకించుకున్నటువంటి మోషేతో మాట్లాడుచు, ఇదిగో నీవు అహరోనుకు, అహరోను కుమారులకు ఈ మాటను తెలియజేయుము. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, మీరు ఇశ్రాయేలీయులను ఏ విధంగా దీవించాలి. ఈరోజు మనందరితో కూడా నీవు అనుదినము ఎదుట ఉన్నవారిని ఏ విధంగా దీవించాలి, ఆ దీవెనలో ఏముండాలి అనేటటువంటి మాటలు జ్ఞాపకం చేస్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఈ మాట ఎంతో శ్రేష్టమైనది, ఎంతో పవిత్రమైనది. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి వారలారా, ఈ ఉదయకాల సమయమున దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు అంటే, మీ నోట నుంచి వచ్చేటటువంటి మాట ఇతరులను దీవించే విధముగా, ఇతరులు సంతోషించే విధముగా, ఇతరులు ఆదరించే విధంగా, ఇతరులు కన్నీటిని తుడిచే విధముగా, ఇతరుల కష్టాలలో నీవు తోడుగా ఉన్నాను అని బలపరిచేటటువంటి విధంగా ఉండాలి అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క జీవిత ప్రయాణంలో దేవుడు వారిని దీవించేటటువంటి స్థానంలో ఈ భక్తులను, ఈ అభిషేకించినటువంటి వ్యక్తులను నిలబెట్టినట్లుగా చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఈ దినమున మన అనుదిన జీవితంలో మన నోటి మాట ఎవరికైనా దీవెనకరంగా ఉందా? మన నోటి మాట ఎవరినైనా ఆదరించే విధంగా ఉందా? మన కుటుంబంలో మన పిల్లలని, ఈ సమాజంలో మన ఇరుగు పొరుగు వారిని దీవించడానికి మనం సిద్ధంగా ఉన్నటువంటి వారముగా ఉండగలుగుతున్నామా? లేదా వారికి కన్నీటిని, వారిని బాధలకు, వారిని శ్రమలకు గురి చేసేటటువంటి వారంగా ఉంటున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకునే ఒక ఆలోచన దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. దేవుడైతే ఈ దినమున మనతో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటంటే, నీవు దీవించేటటువంటి వ్యక్తిగా ఉండు, నీవు ఆశీర్వదించేటటువంటి వ్యక్తిగా ఉండు. అలనాడు మనమెందరో భక్తుల యొక్క ఆశీర్వాదములను మనం చూస్తాం. ఇదిగో ఇస్సాకు తన కుమారులను ఆశీర్వదించినాడు, యాకోబు ఫరోను ఆశీర్వదించినాడు. ఈ విధముగా ఎందరో భక్తులు ఆశీర్వదించినటువంటి వారుగా చరిత్రలో మనకు కనబడుతున్నారు. ఈరోజు నిన్ను నన్ను, మన జీవితాన్ని దేవుడు మన నోటిని, మన నోట నుంచి ఉచ్చరించే ప్రతి మాటను దీవెనకరంగా ఉండాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే మన జీవిత ప్రయాణంలో అనుదినము మనకు నేర్చుకోవలసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఇతరులకు దీవెనకరంగా ఉండాలి.
ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అనేది మనం నేర్చుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ దినమును ఈ సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే, నీవు సమస్త మానవాళి ద్వారా ఇష్టపడుతుంది ఏంటంటే మీరు ఆశీర్వాదానికి పాత్రులుగా ఉండండి. మీరు దీవించడానికి మీ హస్తములను దీవెనకరంగా, మీ నోటిని దీవెనకరంగా ఉంచుకొనండి అని సెలవిస్తూ ఉంటున్నారు. తెలిసో తెలియకో ఇదిగో ఈ దీవించేటటువంటి నోరు, దీవించేటటువంటి హస్తములు ఇతరులను గాయపరిచి ఉన్నావేమో, ఇతరులకు ఆటంకంగా ఉన్నావేమో, ఇతరులను బాధించే విధంగా ఉన్నాయేమో, వాటన్నింటినీ తుడిచివేసి ఈ దినమును మొదలుకొని అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా అనుదిన మా జీవితం ఉండులాగున నీ దీవెనాన్ని నడిపింపును మాకు దయచేయమని ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను నింపి వారి చేతుల కష్టార్జితములను, వారి ప్రయాణములను, వారి ఉద్యోగ స్థలాలను, వారి చేయి ప్రతి ప్రార్థన విజ్ఞాపనలను అంగీకరించి ఆశీర్వాదకరంగా మార్చుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.